అనకాపల్లి జిల్లాలో 2025వ సంవత్సరానికి సంబంధించిన నేర గణాంకాలను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా వెల్లడించారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నివేదిక ప్రకారం 2025వ సంవత్సరంలో జిల్లాలో మొత్తం 5,821 కేసులు నమోదు కాగా, గత ఏడాదితో పోలిస్తే నేరాల సంఖ్య తగ్గుముఖం పట్టిందని అన్నారు. మహిళలు, చిన్నారుల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. POCSO కేసుల్లో మెరుగైన డిటెక్షన్ రేటు సాధించినట్లు వెల్లడించారు. మాదక ద్రవ్యాల నియంత్రణలో భాగంగా 128 NDPS కేసులు నమోదు చేసి భారీ మొత్తంలో గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ట్రాఫిక్ నిబంధనల కఠిన అమలుతో రోడ్డు ప్రమాదాల్లో తగ్గుదల కనిపించినట్లు తెలిపారు. నేరాల నియంత్రణలో CCTV, AFIS వ్యవస్థలు, సేఫ్ స్టే యాప్ ద్వారా ఆధునిక సాంకేతికతను వినియోగిస్తున్నామని, ప్రజల భద్రత లక్ష్యంగా పోలీస్ శాఖ నిరంతరం పనిచేస్తుందని జిల్లా ఎస్పీ స్పష్టం చేశారు.
7,573 cases మనకి రిజిస్టర్ అయింది. ఈ టైంకి అది కేసెస్ చాలా తగ్గిపోయింది. 5,821 cases register చేయడం జరిగింది. ఓవరాల్ క్రైమ్లోనే 23% డిక్రీజ్ మనకి అనకాపల్లి జిల్లాలోనే అయింది. The major contributor మన బాడీలీ ఆఫెన్సెస్, ఈ hurt, grievous hurt cases, murder cases బాగా తగ్గింది కాబట్టి 29% అక్కడ మనకి బాడీలీ ఆఫెన్సెస్లోనే క్రైమ్ తగ్గిపోయింది. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా అన్ని హెడ్స్ చూసుకుంటే అక్కడ కూడా outraging modesty of women, crime against women, dowry death cases అన్ని చోట్ల మనకి ఓవరాల్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా రిడక్షన్ చేయడం జరిగింది. టోటల్ 25% అక్కడ రిడక్షన్ అయింది. ఈ టూ హెడ్స్లో మనకి క్రైమ్ కూడా పెరిగింది. ఈ సైబర్ క్రైమ్ చూసుకుంటే 25% పెరిగింది. And social media abuses cases చూసుకుంటే 11% అక్కడ ఇంక్రీజ్ అయింది. Overall percentage reduction is 23%. ఈ హెడ్ వైజ్ మనం చూసుకుంటే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో టోటల్ 25% మనకి క్రైమ్ తగ్గింది, క్రైమ్ రిడక్షన్ అయింది. ఇందులో most importantly dowry harassment cases and outraging of modesty cases, అది టూ మోస్ట్ ఇంపార్టెంట్ హెడ్స్లోనే మనకి క్రైమ్ రేట్ తగ్గిపోయింది. Dowry harassment, which is an indicator of marital disputes and family related offences, ఇందులో 11% రిడక్షన్ మనకి కనిపిస్తూ ఉంది. అవుట్రేజింగ్ ఆఫ్ మోడెస్టీ కేసెస్లో ఇన్ టోటల్ 36% మనకి రిడక్షన్ కనిపిస్తూ ఉంది. This is the effort and professionalism of ANAKAPALLI district police and all its officers. ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ మనం ఈ సంవత్సరము చాలా స్ట్రెంథన్ చేశాము. ఎస్పెషల్లీ ఉమెన్ పోలీస్ స్టేషన్లో ఒక రెనోవేటెడ్ కౌన్సిలింగ్ బిల్డింగ్ పెట్టడం జరిగింది. మోర్ దెన్ 500 సక్సెస్ఫుల్ కౌన్సిలింగ్స్ కూడా జరిగింది. ఈ శక్తి వారియర్స్ టీమ్స్ అండ్ శక్తి బీట్స్తోనే మనకి crime especially schools and colleges ఏరియాలో మనం డిక్రీజ్ చేయగలము.
At the same time ఈ opening of sheets, rowdy sheets and suspect sheets against repeat offenders అది కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం టోటల్ 131 కొత్త రౌడీ షీట్స్ మనం ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి కంటిన్యూస్ కౌన్సిలింగ్ వల్ల ఇది 25% రిడక్షన్ మనకి కనిపిస్తూ ఉంది. అట్ the same time చాలా ఎక్కువ మనకి POCSO కేసెస్లో ఈ టైంకి సక్సెస్ఫుల్ కన్విక్షన్స్ వచ్చింది. అది మీడియాలోనే కూడా బాగా కవర్ అయిపోయింది కాబట్టి it serves as a natural deterrence for all the offenders to commit such crimes. Second category మనం చూసుకుంటే బాడీలీ ఒఫెన్సెస్. బాడీలీ ఒఫెన్సెస్లో టోటల్ 29% రిడక్షన్ మనకి అయింది. ఇందులో మర్డర్ కేసెస్ 2024లో 17 కేసెస్ జరిగింది. 2025లో ఇది 11 కేసెస్ రిజిస్టర్ అయింది. 35% reduction in murder cases మనం అచీవ్ చేయగలము. ఇంకా సింపుల్ హర్ట్ కేసెస్ మనం చూసుకుంటే 37% రిడక్షన్ అయింది. రయటింగ్ కేసెస్లో 67% రిడక్షన్ అయిపోయింది. కిడ్నాపింగ్ కేసెస్ 43% రిడక్షన్ అయింది, ఇంక్రీజ్ ఉంది. సో దాని మీద కూడా మన పోలీస్ సైడ్ నుంచి మనం ఫోకస్ పెట్టుకుంటున్నాము. This is basically the result of increased surveillance on public places. CCTV cameras మన ఈ సంవత్సరం బాగా పెట్టించాము. Almost 3,573 new CCTV cameras అన్ని సబ్ డివిజన్స్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఈ డ్రోన్స్ కూడా మనం ఎక్కువగానే సిఎస్ఆర్ కింద లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ నుంచి డ్రోన్స్ కెమెరాస్ కూడా ప్రొక్యూర్ చేయడం జరిగింది. ప్రజెంట్లీ మన దగ్గర 19 డ్రోన్స్ ఫంక్షన్లోనే ఉన్నాయి. So our target is to have one drone for each police station. Next అన్ని చోట్ల videography of incidents and important బందోబస్తు అది కూడా చేయడం జరిగింది. That served as a deterrence for reduction of bodily offences. ఇంకా 112 calls and quick response is another reason. మన స్టార్టింగ్ నుండి 30 మినిట్స్ కాబట్టి ఇంకా industrial accidents and safety SOP కూడా ఫామ్ చేయడం జరిగింది. రీసెంట్గానే మన కంట్రోల్ రూమ్స్ కూడా ఇనాగ్రేట్ చేశాము ఇన్ పర్వాడ. ఇంకా ఒకటి మనం అచ్యుతాపురంలో కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. So overall command and control system, accident జరిగిన తర్వాత ప్రతి ఆఫీసర్కి ఏం రెస్పాన్సిబిలిటీస్ ఉంటుంది, ఎలా రెస్పాండ్ అవుతారు, రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ ఎలా మనం చేసుకోవాలి, మీడియాకి బ్రీఫింగ్ ఎలా చేసుకోవాలి, అది కూడా ఒక మోడల్ ఎస్ఓపి తయారు చేయడం జరిగింది. ఈ కొన్ని మాక్ డ్రిల్స్ కూడా ఇంపార్టెంట్ ఇండస్ట్రీస్లో, గవర్నమెంట్ ఇండస్ట్రీస్, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో పెట్టడం జరిగింది. So that now we are better prepared to deal with all kind of industrial accidents. So overall this is the review of crime in Anakapalli district. Overall మనం చూసుకుంటే crime has decreased by 23%. Overall performance of district police and its officers and men have been commendable, and I wish that the same enthusiasm continues for 2026 also. Thank you.